Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దానికి ఏమేమి కావాలి అని ప్లేట్లో చూసారు కదా, రెండు టమాటాలు, పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు, ఉల్లిపాయ ముక్క ఒక అర్ధం వేసానండి నేను, కొంచెం చేస్తున్నాను కాబట్టి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు, తర్వాత చింతపండు బాగా అన్నీ కడిగేసుకొని మంచినీళ్ళలో నేను ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. చూడండి, అన్నంలోకి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. కుక్కర్ తీసుకొని అందులోకి వంకాయ ముక్కలండి, కాల్ కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. అన్నీ బాగా వాష్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేశాను. అందులోకి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి, పసుపు కూడా వేసేసి, కొత్తిమీర వేసి, నీళ్ళు ఫుల్ గ్లాస్ అవసరం లేదండి, ఒక టీ గ్లాస్ అన్ని పోసినా చాలు, ఒక హాఫ్ గ్లాస్ అంతే పోసేసి మూడు విజిల్లు పెట్టేద్దాము. సరే కదా, విజిల్ వచ్చేసింది. అది కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెల్లుల్లి రెబ్బలండి, మీకు టేస్ట్ నచ్చదనుకుంటే తక్కువ వేసుకోండి, మేము కొంచెం ఎక్కువ తింటాం బాగా, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా. అందుకని అన్నీ కొంచెం దంచి కచ్చాపచ్చగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు విజిల్ తీసేద్దాము. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసేద్దాము. సాల్ట్ వేసేసి మనము పప్పు రాముతాం కదా, పప్పుకి తింటాం మేము. ఇప్పుడు మొత్తం మనము రామేసుకుందాము. మరి ఎక్కువ మరి పేస్ట్ ఎక్కువ పేస్ట్గా చేయకూడదు, ఇలా కొంచెం పచ్చిమిర్చి అన్నీ కనిపిస్తూ ఉండాలన్నమాట. ఎక్కువ పేస్ట్గా రామేసినామంటే అంత టేస్ట్ ఉండదు, కాబట్టి అలా ఉండాలి. మాత్రం ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు మనము దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని, మనం ముందుగానే ఉల్లిపాయ ముక్కలు కొన్ని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా పోపు కోసము, ఉల్లిపాయ ముక్కలు, వెల్లు వెల్లుల్లి రెబ్బలు వేసేసి బాగా ఫ్రై చేద్దాము. ఇది కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం కలర్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. అలాగే ఒట్టిమిరపకాయలు వేసేసుకొని, కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అంతేనండి, కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి వంకాయ బజ్జీ వేసుకొని, శనక్కాయలు పొడి అది వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.